దావీదు గారు ప్రార్థన చేయడం సంతోషించేవాడు, ప్రేమించేవాడు. ఆ ప్రార్థనలో శక్తి ఉంది కాబట్టి దావీదు గారు ఆ ప్రార్థనలో సంతోషించేవాడు, ఆ ప్రార్థనలో దావీదు గారు ప్రేమించేవాడు. కాబట్టి దావీదు గారి జీవితము గొప్ప విజయము కలిగిన జీవితము. ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో వ్యాధులు వచ్చాయి, ఎన్నో భయంకరమైన పరిస్థితులు వచ్చాయి. కానీ ఎక్కడ కూడా ఆ దావీదు గారు భయపడలా, వెరవలా. ప్రతి విషయంలో కూడా ఆయన ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అందుకే దావీదు గారిని దేవుడు అద్భుతంగా దేవుడు దీవించాడు. గొప్ప విజయాలు దావీదు గారి జీవితంలో దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే దావీదు గారు ప్రార్థనా జీవితం కలిగిన వాడు, ప్రార్థనా జీవితం కలిగిన వాడు. అందుకే ఆయన జీవితము ఒక ఆశ్చర్యకరమైన రీతిలో ఉంటుందన్నమాట. దావీదు గారి జీవితము ఒక అద్భుతమైన రీతిలో ఉంటుందన్నమాట. అద్భుతమైన రీతిలో దావీదు గారి యొక్క జీవితము ఉంటుందన్నమాట. ఎందుకంటే అక్కడ దావీదు గారు ప్రార్థనా జీవితం కలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అందుకే ఆయన ప్రార్థన చేశాడు కాబట్టి, మొదటి నుంచి విచారించాడు కాబట్టి, అక్కడ చూస్తే రెండో సమూయేలు గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథము 5:19 చూస్తే దావీదు యెహోవా వద్ద విచారించెను. చెప్పండి, విచారించాడు అంటే ప్రతి పని కూడా దావీదు గారు దేవుడి దగ్గర విచారించేవాడు. ఇది చేయినా వద్దా? హల్లెలూయా. ప్రతి పని కొరకు ఏం చేసేవాడు ఆయన? విచారించేవాడు అనమాట. విచారించేవాడు ఆయన. అంటే దేవుడి దగ్గర అడిగేవాడు ఏ పని చెయ్యాలి, ఏ పని చేయకూడదు, ఎలాంటి ప్రతి దాంట్లో కూడా ఏం చేసేవాడు? విచారించేవాడు అనమాట. అలాగే మనం కూడా చేయవలసిన మొదటి పని అంటే దేవుడి దగ్గర విచారించడం. కష్టం వచ్చినప్పుడు, కష్టం నష్టపోయిన తర్వాత, కష్టం వచ్చి మీద పడినప్పుడు మన దేవుడు ప్రార్థన చేయడం కాదు. మొదటే ప్రభువా, ఈ మార్గంలో నేను వెళ్ళనా వద్దా, ఈ పని నేను చేయనా వద్దా, ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వనా వద్దా, ఈ వ్యాపారం చేయనా వద్దా, ఇలాంటి ప్రయత్నాలను చేయనా వద్దా, దేవుని దగ్గర మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? విచారించ. మనం ఏం చేస్తాం? మన ఇష్టానుసారంగా మనం నిర్ణయాలు తీసేసుకుని, మన ఇష్టానుసారంగా మనం జీవించేసి, కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాం. ప్రభువా, ఈ కష్టం నుంచి నన్ను తప్పించు, ఈ ఇబ్బందులు నుంచి నన్ను విడిపించు, ఈ శ్రమలోంచి నన్ను రక్షించు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాం మనం. కానీ దావీదు గారు చాలా విషయాల్లో దేవుడి దగ్గర విచారించేవాడు. ప్రభువా, యుద్ధానికి రమ్మంటున్నావు, యుద్ధానికి శత్రువు సిద్ధమయ్యాడు, యుద్ధానికి వెళ్ళనా వద్దా?
ప్రతి విషయంలో కూడా ప్రార్థన, ప్రభా చేయమంటా వద్దా? ఒక తండ్రిని ఒక కుమారుడు అడిగినట్టుగా, ఒక యజమాని ఒక దాసుడు అడిగినట్లుగా, ఇలా రోజు కూడా ప్రభు దగ్గర పాదాల దగ్గర విచారించడం. కాబట్టి 40 సంవత్సరాలు దాటిన తర్వాత తన కుమారుని పట్టాభిషేకం చేశారు దావీదు గారు. కానీ ఆ రాజుల గ్రంథంలో ఉన్న ఆ రాజులందరూ కూడా దావీదు వల్లే ఆయన చూడండి, ఆయన మంచి వృద్ధాప్యంలో ఆయన చనిపోయారు. కొడుకుని ఆ సొలొమోను గారిని ఆ రాజుగా పట్టాభిషేకం చేసిన తర్వాత, కానీ కత్మ రాజుల యొక్క పరిస్థితులు చూస్తే వారు అకస్మాత్తుగా చనిపోయారు. వారు ఆయుష్ తీరకుండానే, వయసు అవ్వకుండానే వారు సాధారణమైన మరణం మరణించలేదు. చాలా కర్మ రాజులందరూ కూడా యుద్ధంలో శత్రు ద్వారా వాళ్ళు చచ్చిపోయారు. వారికి దావీదు గారు కూడా వ్యత్యాసం ఏంటంటే, దావీదు గారు దేవుడిని ప్రేమించాడు, దావీదు గారు దేవుడి మీద ఆధారపడ్డారు, దావీదు గారు ఎక్కువగా ప్రార్థనాపరుడు. ఆయన ప్రార్థనాపరుడు కాబట్టి దావీదు గారి యొక్క సింహాసనము స్థిరపరచబడింది. దావీదు గారి యొక్క సింహాసనము స్థిరపరచబడింది. దావీదు గారు ఎందుకు అంత దీవించబడ్డాడంటే ఆయన ప్రతి విషయానికి కూడా దేవుని మీద ఆధారపడిన వాడు. అందుకే మనము చేయవలసిన ప్రతి పని ఏంటంటే దేవుని యొక్క విచారం చేయాలి. అక్కడ చూడండి, విచారించాడు కాబట్టి, అక్కడ విచారించాడు కాబట్టి దావీదు గారు యుద్ధాల్లో గెలిచాడు, ప్రతి యుద్ధంలో ఆయన గెలిచాడు. అలాగే ఎన్నో సవాల్ని ఎదుర్కోవడానికి ఆయన మోకాళ్ళ మీద సమయం గడిచిపోయాడు. సవాల్ని ఎదుర్కోవడానికి ఏం చేశాడు? మోకాళ్ళ మీద సమయాన్ని గడిపాడు. మోకాళ్ళ మీద ప్రార్థన, మోకాళ్ళ మీద తన సమయాన్ని గడిపాడు. ఎన్నో సవాళ్ళు, పెను సవాళ్ళు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటుపోటులు, వ్యతిరేకతలు, నమ్మిన వారిని నట్టేట ముంచేసే పరిస్థితులు, అంటే కుటుంబస్తులే విడిచిపెట్టేసిన పరిస్థితి, విమర్శించిన పరిస్థితి, ఒంటరి జీవితం, ఆహారం లేని జీవితం, చెప్పులు కూడా కాళ్ళు నడకన ఆ పర్వతాల్లోకి నడిచి వెళ్ళిన పరిస్థితులు, ఏడ్చుకుంటూ వెళ్ళాడు చాలాసార్లు దావీదు గారు. హల్లెలూయా. అందుకే ఆయన అన్నటువంటి దుఃఖమును దేవుడు నాట్యంగా మారుస్తానన్నాడు. హల్లెలూయా. ఇది అనుకుంటాను దావీదు గారిని చూసేమనుకున్నాను అనమాట. దావీదు గారు అబ్షాలోము విషయంలో ఏడ్చుకుంటూ ఆయన కాలుకు చెప్పు లేకుండా ఏడ్చుకుంటూ వెళ్ళాడు. ఒక మహారాజు అయ్యుండి, ఒక రాజ్యానికి రాజు అయ్యుండి, తన అధికారాన్ని ఎక్కడ ఉపయోగించకుండా, తన సొంత జ్ఞానాన్ని ఎక్కడ ఉపయోగించకుండా, తన శక్తిని ఎక్కడ ఉపయోగించకుండా తగ్గించుకొని, అందుకే తనను తను తగ్గించుకునేవాడు చెప్పండి ఏమవుతాడు చెప్పండి? హెచ్చించబడతాడు. ప్రార్థనలు మనం తగ్గించుకోవాలి. ప్రభా నా వల్ల కాదు, నువ్వే చేయగలవు, నేనేమి చేయలేను, నేనేమి చేయలేను, నేనేమి చేయలేను, నువ్వే చేయగలవు, నేనేమి చేయలేను, నువ్వే చేయగలవు.
దేవుడే సమస్తము చేయగలడు. నేను చదువుతున్నప్పుడు నాకు చాలా వేదన వేసింది. ఏంటి దావీదు గారి పరిస్థితుల్లో ఇంత ఏడ్చుకుంటూ, సైన్యమున్న ప్రజలున్న ఎక్కడ ఉపయోగించకుండా తన సొంత బుద్ధి మీద ఎక్కడ ఆధారపడకుండా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. కాళ్ళు కూడా చెప్పులు లేకుండా అంతగా తగ్గించుకుని దేవుని దగ్గర విచారణ చేసి, దేవుడి దగ్గర విచారించి ప్రతి దేవుని ఇష్ట ప్రకారంగా జీవించాడు. కాబట్టి దావీదు గారి జీవితము ఆశ్చర్యకర రీతిగా అద్భుతంగా దేవుడు దీవించాడు, ఆశీర్వదించేదానికి కారణం ఏంటంటే దావీదు గారు దేవుని మీద ఆధారపడిన వ్యక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిత్యము కూడా ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు, నిత్యము కూడా ప్రార్థన జీవితం కలిగిన వాడు ఉన్నాడు. కాబట్టి అతని జీవితంలో అద్భుతమైన కార్యము దేవుడు జరిగించాడు. ఎందుకంటే అతను ప్రార్థనాపరుడు, ప్రార్థనాపరుడు. ఈ లోకంలో బలవంతునైనా ఎవరిని ఓడించవచ్చు, ధనవంతునైనా ఓడించవచ్చు, కానీ ప్రార్థనాపరుడిని ఎవరు ఓడించలేరు. హల్లెలూయా. ప్రార్థనా జీవితం కలిగిన వాడిని ఈ లోకంలో ఏది ఓడించలేదు. యోబుని సాతాను ఓడించలేకపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, యోబుని సాతాను ఓడించలేకపోయాడు. ఎందుకని? యోబు ప్రార్థనా జీవితం కలిగిన వాడు. యోబు ఎలాంటి వాడు చెప్పండి? ప్రార్థనా జీవితం కలిగిన వాడు. ఆయన ప్రార్థనా జీవితం కలిగిన వాడు. మనం ఆలోచన చేయాలి. మనకి మనం కొత్త నిబంధన చూస్తే యేసు ప్రభు వారి యొక్క ప్రార్థన జీవితాన్ని గురించి మనం చూస్తూ ఉంటాం. ఈ లోకంలో ఆయన సశరీరుడిగా అన్న కాలంలో అంతా కూడా ఆయన ప్రార్థనా జీవితము, ఆయన చేసిన ప్రార్థనలు కూడా అసమానమైన మాట. అక్కడ చూస్తే మనం ఆలోచించడానికి కానీ, దాన్ని అర్థం చేసుకోవడానికి కానీ మనకి మన జ్ఞానానికి అందని ప్రార్థనలు ఆయన. చూడండి, ప్రార్థన ద్వారా తండ్రి అయిన దేవునితో నిరంతరం సంబంధము కలిగిన వ్యక్తిగా ఆయన ఉన్నాడు. లూకా సువార్తలో మన ప్రాముఖ్యంగా 7 ప్రార్థనలు ఉంటాయి అక్కడ. లూకా సువార్తలో ప్రాముఖ్యమైనగా 7 ప్రార్థనలు ఉంటాయి అక్కడ. ప్రార్థనలు ఉంటాయి, 7 ప్రార్థనలు ఉంటాయి అక్కడ. మొదటి ప్రార్థన మనం చూస్తే సేవ ప్రారంభానికి ముందు లూకా సువార్త 3:1 ప్రార్థన ఉంటుంది. రెండోది ఖ్యాతి గడించిన సందర్భంలో లూకా సువార్త 15:16 ప్రార్థన ఉంటుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో కూడా ప్రార్థన ఉంటుంది. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఆయన దేవుడి కుమారుడు కదా, దేవుడికి లోకానికి వచ్చాడు కదా, ఆయన ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోలేదు. తండ్రి చిత్తము నెరవేర్పు కొరకు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కొరకు, తండ్రి చిత్తం ఏమైతుందో దాన్ని నెరవేర్చడం కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ తండ్రి చిత్తం కొరకు ఆయన ఏం చేశాడు చెప్పండి? ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేశాడు. ఆయన వాస్తవాలు బయలుపడే ముందు ఆయన ప్రార్థన చేశాడు. రూపాంతర సందర్భంలో ఆయన ప్రార్థన చేశాడు. బోధించే సందర్భంలో ఆయన ప్రార్థన చేశాడు. విమోచన సందర్భంలో కూడా ఆయన ప్రార్థన చేశాడు అన్నమాట. ప్రార్థన చేశాడు. కాబట్టి యేసు ప్రభు వారు చేసిన ప్రార్థనలన్నీ ప్రాముఖ్యమైనవి. మన జ్ఞాపకం యోహాను సువార్త 17వ అధ్యాయం మనం జాగ్రత్తగా జ్ఞానపూర్వకంగా చదివితే తండ్రి కుమారుల సంభాషణ మనకి స్పష్టంగా కనపడతా ఉంది. అక్కడ మనం వినవచ్చు ఆ తండ్రి కుమారుల యొక్క ఆ సంభాషణ మనకు తెలుస్తుంది అన్నమాట. కాబట్టి ఇంత యేసుక్రీస్తు ఆయన జీవించిన కాలంలో కూడా అంతా కూడా ప్రతి విధం కూడా ప్రార్థన మీద ఆయన ఆధారపడ్డాడు. కాబట్టి మన ప్రార్థన పట్ల మన ప్రేమ ఎలా ఉందో మనం ఆలోచన చేయాలి. దావీదు గారి ప్రార్థన చూసినప్పుడు ఆయన ప్రార్థన జీవితం అద్భుతమైన ప్రార్థన జీవితము. దావీదు గారు ప్రార్థన చేయడానికి ప్రేమించారు, ప్రార్థన చేయడానికి ప్రేమించారు. యేసు ప్రభు వారు ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు. అయితే మన ప్రార్థన జీవితం ఎలా ఉంది? ప్రార్థన పట్ల మన ప్రేమ ఎలా ఉంది? ప్రార్థన విశ్వాసికి ఊపిరి లాంటిది. హల్లెలూయా చెప్పండి. ప్రార్థన దేవుని బిడ్డలుగా మనకి ఎలాంటి చెప్పండి? ఊపిరి లాంటిది. ఊపిరి లాంటిది. ఒక వ్యాపారానికి పెట్టుబడి ఎంత ప్రాముఖ్యమైందో మన జీవితానికి కూడా ప్రార్థన అంత ముఖ్యమైంది. హల్లెలూయా. ఒక వ్యాపారానికి పెట్టుబడి ఎంత ప్రాముఖ్యమైందో మానవుని జీవితానికి, దేవుని బిడ్డగా విశ్వాసిగా నీ జీవితానికి ప్రార్థన అంత ముఖ్యమైంది. ప్రార్థన అంత ముఖ్యమైంది. ప్రార్థన చేయడం అంత ప్రాముఖ్యమైంది అన్నమాట. కాబట్టి ప్రసంగించడం కొందరి వారికి పరిమితం అవుతుంది, పాట పాడడం కొంతమంది ప్రార్థన అందరూ చేయగలిగింది. కొంతమంది ప్రసంగించగలుగుతారు, కొంతమంది పాట పాడగలుగుతారు. ఎందుకంటే అందరికీ దేవుడు స్వరం ఇవ్వడు, కొంతమందికి స్వరం ఇస్తారు, ఆ స్వరం ద్వారా పాటలు పాడతారు. కొంతమందికి ప్రసంగాలు చేసే ఆధిక్యత ఇస్తారు, కొంతమంది ప్రసంగాలు చేయగలుగుతారు. కానీ ప్రార్థన మాత్రము అందరూ చేయొచ్చు. హల్లెలూయా. అందరూ చేయగలిగిన స్థితి దేవుడు ప్రార్థనకి ఇచ్చాడు. ప్రార్థన అందరూ సమానం. ఏ వ్యక్తి అయినా ప్రార్థన చేయొచ్చు, ఎవరైనా ప్రార్థన చేయొచ్చు, దానికి ఎలాంటి భేదము ఉండదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనము.